Hello all, welcome to my channel. ఈరోజు ఎంతో సింపుల్గా తయారు చేసుకునే టొమాటో రైస్ చూపిస్తున్నాను. ఎటువంటి మసాలాలు ఏమీ ఉపయోగించట్లేదు ఇందులోను. సింపుల్గా టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఇవే ఇంగ్రీడియంట్స్. దీంతో రైస్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్కి నాలుగు లేదా ఐదు టొమాటోలు తీసుకుని బాగా కడిగి తొక్కలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ కూడా ఇలా తొక్క తీసి కడిగి ఇలా పొడుగ్గా తరుక్కోవాలి. పచ్చిమిరపకాయలు మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, ఫ్రోజన్ గ్రీన్ పీస్ అది హాఫ్ కప్పు. ఇవే ఇంగ్రీడియంట్స్, ఇంతేను. దీంతో సింపుల్గా చేసుకోవచ్చును. ఇప్పుడు నూనె వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు వేయించుకొని, ఆవాలు చిటపటలాడిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేసి వేయించుకోవాలి. ఆవాలు బాగా వేగనివ్వాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు రెండు వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, లేకపోతే ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలకు సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేస్తే ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోతాయి. ఈ స్టవ్ ఫ్లేమ్ అనేది మనం వేసే క్వాంటిటీని బట్టి మనం పెట్టుకోవాలి. ఇప్పుడు అందరికీ తక్కువ తక్కువ క్వాంటిటీలే కాబట్టి లో ఫ్లేము, మీడియము సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలన్నీ ఈ రకంగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టొమాటోలన్నీ కూడా ఇందులో వేసేయాలి. టొమాటోలన్నీ కూడా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. గ్రీన్ పీస్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ టొమాటో ముక్కలకి రైస్కి సరిపడా ఉప్పు ఇందులో వేసుకోవాలి. ఒక స్పూను ఉప్పు వేస్తున్నాను. మీ టేస్ట్ని బట్టి ఉప్పు కావస్తే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చును. ఇది మూత పెట్టి మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల రైస్ అంతా కూడా మొత్తం ముద్దగా లేకుండా మొత్తం సెపరేట్ చేసి చల్లారి పెట్టుకుంటే బాగా వస్తుంది. లేదా పొద్దున్నది కానీ రాత్రిది కానీ మిగిలిన రైస్తో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు టొమాటో ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయి. ఇందులో ఒక స్పూను కారం, అలాగే సాంబార్ పొడి కానీ లేదా ఇడ్లీ కారపొడి కానీ కూర కారం కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇందులోను ఏదో ఒక ఫ్లేవర్ ఏది వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసేసిన తర్వాత ఈ రైస్ అంతా కూడా ఇందులో వేసి కలుపుకోవాలి.
రైస్ క్వాంటిటీ మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకొని ఆ టొమాటో ముక్కల్లో సరిపోతుందా లేదా చూసుకుంటూ వేసుకోవాలి. మొత్తం ఒకేసారి ఎక్కువ రైస్ వేసేస్తే రైస్ ఎక్కువైపోయి ఈ టొమాటోలు తక్కువైపోయి చప్పగా తయారైపోతుంది. అందుకని కొంచెం కొంచెం చల్పున కలుపుకోవాలి రైస్ అంతాను. ఈ రకంగా మొత్తం సరిపడా రైస్ వేసుకొని మొత్తం అన్ని వైపులా ఈ ఉప్పు అన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. చివరగా ఉప్పు ఏమైనా సరిపోయిందా లేదా చూసుకొని తక్కువైతే కొంచెం ఉప్పు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయడమేను. చివరగా కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేస్తే టొమాటో రైస్ తయారైపోతుంది. దీన్ని ఏదైనా పెరుగుతో అయినా తినచ్చును. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది ఇది. ఇంకేమి నంచుకునే అవసరం లేదు. Thank you for watching.